వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 106వ అధ్యాయము 15వ వచనము చదువుకొని ధ్యానించుకుందాం. దేవుని యొక్క మహాకృప ఇశ్రాయేలు ప్రజల ఎడల ఎంత అమూల్యంగా ఉన్నదో మనకు ఈ లేఖన భాగము చదివి ధ్యానిస్తున్నప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే ప్రపంచంలో దేవుడు వారిని ఏర్పరచుకున్నాడు. అందుకే వారు తన సొంత జనము, స్వకీయ జనము. అందుకే ఇశ్రాయేలు నా ప్రజలు అని దేవుడు చెప్పగలిగాడు. నిజమే, మరి వారు ఆయన ప్రజలు కాబట్టి ఇంకా వాళ్ళు సజీవులుగా ఉన్నారు. ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు వచ్చినా కూడా దేవుని యొక్క మహాకృప వారిని విడిచిపెట్టలేదు. వారి మీద తన కనుదృష్టి, తన కాపుదల అనుగ్రహిస్తూ అన్ని రంగాల్లో వారు అభివృద్ధి బాటలో నడుస్తూ ఉన్నారు. 70 నుంచి 80 లక్షల మంది జనాభా ఇస్రాయేల్ దేశమంతా. కానీ వాళ్ళు ప్రపంచాన్ని శాసిస్తున్నారు, ఏలికగా ఉన్నారు. కారణం ఏంటంటే అదంతా దేవుని యొక్క మహాకృప, ఆయన దయ. కాబట్టి అందుకే వారు ఉన్నారు. ఈనాడు ప్రపంచంలో ఏ దేశంలో జరగని కీడు, ఏ దేశంలో జరగని యుద్ధాలు ఇశ్రాయేలు దేశం మీదకి అనేక దేశాలు దండెత్తి వచ్చాయి. కానీ ఎవరు కూడా విజయాన్ని పొందుకోలేరు. ఎందుకంటే దేవుడు వారి ముందున్నాడు. ఇశ్రాయేలును నడిపించే దైవమా, మమ్ములు కూడా నడిపించమని భక్తుడు పాట రాశాడు. కాబట్టి ఇక్కడ ఏది వాక్యము మనము చూద్దాం. ఆ 106వ కీర్తన 15వ వచనము ఎంత అద్భుతమైందో మనము చూద్దాం. వారు కోరినది ఆయన వారికి ఇచ్చెను. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. ఆమేన్. కాబట్టి దేవుని యొక్క కృప ఎంత గొప్పది, దేవుని ప్రేమ ఎంత గొప్పదో మనకి అర్థమవుతుంది. మరి వారు ఎన్నిసార్లు ప్రభుని శోధించారు. 13వ వచనం చూస్తే, అయినను వారు ఆయన కార్యములు వెంటనే మర్చిపోయారు. దేవుడు వారి జీవితంలో ఎన్ని కార్యాలు చేశాడో వెంటనే మర్చిపోయాడు. ఐగుప్తులో 10 అద్భుతాలు చేశాడు, అవి మర్చిపోయారు. ఎర్ర సముద్రం 2 పాయలు చేశాడు, అది మర్చిపోయాడు. ఇంకా అనేకమైన కార్యాలు వారి జీవితాల్లో దేవుడు చేసిన వారు మర్చిపోయారు.
కానీ దేవుని యొక్క కృప చూడు, మళ్ళీ వాళ్ళు వెంటనే పాపాన్ని తెలుసుకొని పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి, అయ్యా నీకు దూరమైనాం, లోకానికి లోకాశలు దగ్గరయ్యాం, మా శరీరాన్ని వెంబడిస్తున్నాం, శరీర మనసును వెంబడిస్తున్నాం, మా పాపని ఒప్పుకొని విడిచిపెడుతున్నాం, మమ్మల్ని కనికరించు, మమ్మల్ని శుద్ధి చేయని వాళ్ళు పాపని ఒప్పుకొని విడిచిపెట్టి ప్రార్థన చేసిన వెంటనే దేవుడు వారి జీవితంలో అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు చేశాడు. మరి నీవు కూడా యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకున్న నీవు నీ ఆత్మీయ జీవితంలో కూడా ఒకవేళ పాపని వెంబడిస్తున్నావేమో, లోకాన్ని వెంబడిస్తున్నావేమో, నీ శరీర యొక్క ఆశలు, శరీర యొక్క కోరికలు తీర్చుకోవాలని ఆలోచన కలిగి ఉన్నావేమో, అందుకే నీ జీవితంలో మేలులు చూడలేకపోతున్నావు, అనేకమైన బాధలు కష్టాలు ఉన్నాయని కృంగిపోతున్నావా? వెంటనే ఇశ్రాయేలు ప్రజలు తీర్మానం చేసుకున్నట్టుగా నీవు కూడా తీర్మానం చేసుకుంటే వెంటనే దేవుడు వారి జీవితంలో చేసిన మేలులు నీ జీవితంలో కూడా ఆయన చేయగలుగుతాడు. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాల్లో మనం ఉన్నాం. తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఆయన ఆలోచన కొరకు కనిపెట్టకపోయిరి. చూసారా, దేవుని ఆలోచన చొప్పున కనిపెట్టకపోయిరి. అరణ్యములో వారు బహుగా ఆశించిరి, ఎడారిలో దేవుణ్ణి శోధించిరి. చూసారా, అరణ్యములో ఆశించారు, ఎడారిలో శోధించారు. కానీ వెంటనే వారు తప్పు తెలుసుకున్నారు. వారి పాపను ఒప్పుకొని విడిచిపెట్టిన వెంటనే దేవుడు వారి జీవితంలో అనేకమైన మేలులు, అనేకమైన కార్యాలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఎంత అద్భుతమైన దేవుడో మనకి ఈ అధ్యాయంలో కనబడుతూ ఉంది. మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నప్పుడు 45వ వచనం చూడండి. వారిని తలంచుకొని ఆయన తన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను, తన కృపా బాహులను బట్టి వారిని కనికరించెను. దేవునికి స్తుతి మహిమ. చూసారా, తన కృపా బాహులను బట్టి వారిని కనికరించాడు. ఏం చేశాడు? వారిని కనికరించాడు. కనికరించి వెంటనే వారు మొరపెట్టగా 107వ అధ్యాయము 13వ వచనం చదువుకుందాం. మరొక లేఖన భాగం. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను. చూసారా, వెంటనే దేవుడు వారి జీవితంలో మేలు చేయగలిగాడు. అంత కృపా కనికరం గల దేవుడు. మనం చదువుకున్న వాక్యము ఏమి రాయబడిందంటే, వారు కోరినది ఆయన వారికి ఇచ్చెను.
వారు కోరినది ఆయన వారికి ఇచ్చాడు. తండ్రిగా ఉన్నాడు, వారికి కాపరిగా ఉన్నాడు, స్నేహితుడిగా ఉన్నాడు, సంరక్షకుడిగా ఉన్నాడు, రక్షకుడిగా ఉన్నాడు. కాబట్టి వారిని కోరినది దేవుడు వారికి అనుగ్రహించాడు. అంతేకాకుండా వారు రేవుకు వారిని నడిపించనని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. 107వ కీర్తన 30వ వచనం, వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. దేవుడు మధ్యలో విడిచిపెట్టలే వారిని. శ్రమలు, బాధలు, కష్టాలు వచ్చిన విడిచిపెట్టలేదు. ఎందుకంటే దేవుడు వారిని వాళ్ళు కోరిన రేవుకు నడిపించాడు. అది దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కృప. మరి యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్న నీవు కూడా నిన్ను రక్షించే దేవుడు, కాపాడే దేవుడు, పోషించే దేవుడు, యుగయుగములు నీతో ఉండే దేవుడు ఆయననే యేసుక్రీస్తు ప్రభువారు. ప్రార్థన. కన్న తండ్రి, విన్న మాటలు బట్టి నీకు వందనాలు. ఈ మాటలు దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయవలసిందిగా అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. వారు కోరినది ఆయన వారికి ఇచ్చెనని మాతో మాట్లాడిన లేఖన భాగాన్ని బట్టి నీకు వందనాలు. మా యొక్క కోరికను తీర్చే దేవుడవు, మా ఆలోచనను సఫలపరిచే తండ్రి, మీకు స్తుతి కలుగునుగాక. మమ్మల్ని అందరినీ మీ కృపకు అప్పగిస్తున్నాం. మీ దీవెనలు ఆశీర్వాదంతో నింపమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.